సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నా పేరు కారంశెట్టి ఆనందరావు అండి. సంజీనగర్ నాలుగో లేని ఉంటాను నేను. మా మిస్సెస్ గారు కారంశెట్టి శ్రీదేవి గారు ఇప్పుడు చనిపోయి మూడు నెలలు అయింది. ఆ కేసు విషయం ఎస్పీ గారిని కలవటానికని ఇక్కడికి వచ్చామండి. దాదాపుగా మూడు నెలల నుంచి ఆ కేసు విషయమే పోలీసులు ఇంతవరకు పట్టించుకోలేదు. ఆ ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయలేదు. ఆ విషయమే ఎస్పీ గారితో మాట్లాడతాను ఇక్కడికి వచ్చామండి.
కారంశెట్టి గౌతమ్ చంద్ర, మా మమ్మీ పేరు కారంశెట్టి శ్రీదేవి. మా మమ్మీ చనిపోవడానికి కారణం రుద్రారెడ్డి, విజయ నిర్మల, మరి మర్రి వాళ్ళమ్మ. వాళ్ళందరూ రోజు ఫోన్ చేసి డబ్బులు ఇవ్వట్లేదని టార్చర్ పెట్టారు బాగా. ఆ టార్చర్ పెట్టే క్రమంలో ఇంక మా మమ్మీ ఏం చేయాలో అర్థం కాక, ఎవరు చెప్పాలో అర్థం కాక వాళ్ళ వల్ల పురుగుల మందు డబ్బా తెచ్చుకొని తాగి మూడు మూడో తారీఖు తాగింది. వాళ్ళందరికీ ఆ విషయం తెలుసు, అయినా కానీ మాకు చెప్పలేదు. నాలుగో తారీఖు మాకు తెలిసింది, పొద్దున్న ఎనిమిదింటికి కొలాప్స్ అయిపోయింది. మాకు తెలిసేసరికి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఆ తర్వాత ఆ ఫోన్లో అన్ని డీటెయిల్గా చూస్తే ఆ వాయిస్ రికార్డులు ఇరవై రెండు దొరికినాయి, సెల్ఫీ వీడియో, లెటర్ సంబంధించింది అన్నీ దొరికినాయి. ఇంతవరకు మాకు న్యాయం జరగలే. మూడు నెలలు అయింది ఇంతవరకు. మూడు నెలలు మూడు నెలలకి ఏం జరగలేదు. ఎన్నిసార్లు వెళ్తున్నా రేపు రండి ఎల్లుండి రండి అంటున్నారు, కానీ మాకు ఇంతవరకు అసలు ఆ ముద్దాయిలు అయితే అరెస్ట్ చేయలేదు. వాళ్ళు మాకు ఫోన్ చేసి మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తున్నారు. వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ చేసి మమ్మల్ని క్రిటిసైజ్ చేస్తున్నారు. మీకు జైల్లో వేస్తాం, ఎవరెవరు గెలుస్తారు ఎవరు చూస్తాం అని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. మేము ఇంకా ఏం చేయాలో అర్థం కాక మీడియాని కలవడానికి వచ్చాం, ఇంకా ఎస్పీ గారిని కలవడానికి వచ్చాము.
రోజున మా రాష్ట్రీయ మహాజన సమితి, నా పేరు ఆనంద్ కుమార్, వ్యవస్థాపక అధ్యక్షుడు నేను. మా సాటి దళిత ఉద్యమ నాయకుడైనటువంటి కార్యంశెట్టి ఆనంద్ గారి శ్రీమతి గత మూడు నెలల కిందట ఆత్మహత్య చేసుకొని, ఆత్మహత్య చేసుకునే ముందు సెల్ఫీ వీడియో పెట్టి ఉత్తరాలు రాసి, నా చావుకి పలానా మర్రెడ్డి అనేటువంటి అగ్రకులస్తుడు కారణం, అతను నన్ను అనేక మానసికంగా శారీరకంగా వేధించడం జరిగింది. మరి తనకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే డబ్బులు ఇవ్వకపోతే మీరంతా సామూహికంగా ఆత్మహత్య చేసుకుని చావమని చెప్పేసి బెదిరించినట్టుగా అనేక రకాలుగా వేధించడం జరిగింది. దీనికి సంబంధించి కారింశెట్టి శ్రీదేవి గారు మాట్లాడినటువంటి సెల్ఫీ వీడియోలు, ఆమె రాసుకున్నట్టు స్వహస్తాలతో తను సొంతగా రాసినటువంటి ఉత్తరాలు అన్ని ఎవిడెన్స్లు పక్కాగా అరండల్పేట పోలీసు వారికి ఇస్తే ఫలానా మర్రెడ్డే దానికి కారణం అని చెప్పేసి అన్ని ఎవిడెన్స్లు ఉన్నా కూడా కావాలని నిర్లక్ష్య వైఖరితో పోలీసు వారు రుద్రారెడ్డి, ఎస్ మర్రెడ్డి రుద్రారెడ్డి అనేటువంటి అగ్రకులస్తుడు తనను వేధించి అబ్యూజింగ్ లాంగ్వేజ్ తోటి మానసికంగా శారీరకంగా వేధిస్తే ఆవిడ ఆత్మహత్య చేసుకుంటే పోలీసు వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంతవరకు ఆధారాలు ఇచ్చినా కూడా ముద్దాయిల్ని కనీసం స్టేషన్కి పిలిపించలేదు. దీని మీద గతంలో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయినటువంటి టౌన్ డిఎస్పి బాధితురాలు కొడుకుని భర్తని బెదిరించడం జరిగింది. మీరే దీనికి కారణం, మీరే కారణం, మా ఎంక్వైరీలో తేలిందని. ఎందుకు మరి పోలీసు వారు అట్లా వన్ సైడ్ చేశారో అర్థం కావట్లేదు. బాధితుల్నే బెదిరించారు పోలీసు వాళ్ళు.
ఒక డిఎస్పీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి బాధితులను బెదిరిస్తారా? ఇది ఎంత అన్యాయం! దీన్ని మా రాష్ట్రీయ మహాజన సమితి ఆధ్వర్యంలో మరి నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళబోతున్నాం. ప్రజా సంఘాల దృష్టిలో పెట్టి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నాకు సెకండ్ ఇయర్లో నాకు నాతో పాటే నా తోటి విద్యార్థి సాయిత్రినాథ్ అని నాతో పరిచయం అయ్యాడు. నాతో రిలేషన్షిప్లోకి వచ్చాడు. రిలేషన్షిప్లోకి వచ్చి పెళ్లి చేసుకుంటానని నమ్మించి నాకు సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ చేశాడు. చేసిన తర్వాత శేష హాస్పిటల్ దగ్గర తీసుకొని వెళ్ళి తీపిచ్చడానికి ట్రై చేశారు. బట్ కుదరక ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి పెళ్లి చేయడం జరిగింది. వాళ్ళ మమ్మీ గారు పద్మావతి వాళ్ళ మమ్మీ పేరు, వాళ్ళ పిన్ని శ్రీదేవి, వాళ్ళ పిన్ని గారు ఇంకొక ఇంకొక ఆమె ఉంది, అంజలియా అంజలి వాళ్ళ మామయ్య గారు, అందరూ కలిపి నాకు దుర్గమ్మ టెంపుల్లో పెళ్లి చేయడం జరిగింది. చేసిన తర్వాత ఎప్పుడైతే నేను డెలివరీకి వచ్చానో నాకు టూ మంత్స్ తర్వాతే నాకు డెలివరీ అయింది, పెళ్ళైన టూ మంత్స్ తర్వాతే. తర్వాత తను నాకు వద్దు అని చెప్పి ఏదో ఒక విధంగా నాతో గొడవలు పడుతున్నారు. ఇంట్లో వాళ్ళందరూ సర్దుమణిచి చాలాసార్లు కలిపేటట్టు ప్రయత్నం చేశారు. పదకొండు పన్నెండు పంచాయతీలు అయినా సరే ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఉండాలని చెప్పారు. ఉన్నాము కలిసే. తర్వాత వేరే అమ్మాయితో కర్నూలు అనే అమ్మాయితో, కర్నూలులో మేఘన అనే అమ్మాయితో రిలేషన్షిప్లోకి వెళ్ళడం జరిగింది. అమ్మాయితో న్యూడ్ కాల్స్, చాట్స్ ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత ఆ అమ్మాయితో రిలేషన్షిప్లోకి వెళ్ళి two lakhs fifty thousand amount scam చేయడం జరిగింది. అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర అమౌంట్ తీసుకొని ఇవ్వ ఇవ్వకుండా ఉన్నాడు. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఇప్పుడు దాకా నమ్మించి చేశాడు. అమ్మాయి దగ్గర అమౌంట్ తీసుకోవడం విషయం వాళ్ళ మమ్మీ గారు నాకు చెప్పడం జరిగింది. వాళ్ళ మమ్మీ గారు ఇంటికి నలుగురు అప్పులోళ్ళు ఇంటికి వస్తారు కదా, అలాగ నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. నలుగురు ఇంటికి వచ్చారు, ఇంటి మీదకి నలుగురు వచ్చారు, ఇలా అమౌంట్ తీసుకున్నాడు, అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడు అని చెప్పిన తర్వాత నాకు తెలిసింది. అప్పుడు దాకా నాకు ఈ సెవెన్ మంత్స్ నుంచి అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడని, అమ్మాయి దగ్గర అమౌంట్ తీసుకున్నాడని నాకు ఇప్పుడు దాకా ఏం తెలియలేదు. అమ్మాయి దగ్గర అమౌంట్ తీసుకున్న తర్వాత నన్ను కొట్టడం జరిగింది. నువ్వు నాకొద్దు అని ఏ ఏదో ఒక విధంగా గొడవ పడుతున్నాడు. నాకొద్దు, నువ్వు ఇలాంటి దానివి అలాంటి దానివి ఇలాంటి దానివి అలాంటి దాని అన్నప్పుడు నాకు కడుపు తేవాల్సిన అవసరం లేదు, నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, మా ఇంట్లో వాళ్ళ మీద కాళ్ళ మీద పడి చేసేదాకా అవసరం లేదు. ఇప్పుడు నాకు నా పిల్లోడికి న్యాయం జరగాలని నేను వచ్చాను. నేను పట్టపురం స్టేషన్లో నాకు తెలిసిన మరుక్షణం నేను పట్టపురం స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎలాగో పిలిపించి అబ్బాయికి చెప్పి బైండ్ ఓవర్ రాయించారు. బైండ్ ఓవర్ మొన్న థర్టీన్త్ని రాయించారు. రాయించిన తర్వాత మొన్న శుక్రవారం పూట నన్ను కొట్టడం జరిగింది. విడికాపురం చేయండి, అమ్మాయి మీద చేయమేమి మాకు జాగ్రత్తగా చూసుకొని బైండ్ ఓవర్ రాయించారు. రాయించిన తర్వాత నన్ను విడికాపురం తీసుకొని వెళ్తానని శుక్రవారం పూట చెప్పాడు. విడిగా ఇల్లు చూడ్డానికి వెళ్ళాలి యాక్చువల్గా శుక్రవారం పూట. నన్ను కొట్టడం జరిగింది. నాకొద్దు అని చెప్పి ఇక్కడ మొత్తం నేను జీజీహెచ్కి కూడా వెళ్ళాను. నాకు ముక్కులోంచి లైట్గా బ్లడ్ రావడం, వామిటింగ్స్ జరిగినాయి, హెడ్ మొత్తం స్వెల్ అయింది. జీజీహెచ్కి వెళ్ళాను. నేను మళ్ళీ మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నాడు. పట్టపురంలో చేస్తే మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇప్పుడు రండి అప్పుడు రండి అని చెప్తున్నారు, కానీ ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు. మామూలుగా అట్లీస్ట్ తను తన నుంచి విడిపోవడానికి కాదు, నాకు నా పిల్లోడికి న్యాయం చేసి తను ఏ విధంగా అయినా మారుతాడా అనే సిచ్యువేషన్లో ఉన్నాం. కానీ విడిపోదామని కాదు, ఇంత పిల్లోడిని వేసుకొని విడిపోవడం అనేది ఎవరు చూడరు.
అది సార్, నాకు నా పిల్లోడికి కలిసామండి. ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించి తనతో మాట్లాడించి తను ఎలాగో అలా కొంచెమైనా బెదిరించి తనకి లీగల్గా అయినా సరే కొంచెం యాక్షన్ తీసుకోమని చెప్పారు ఎస్పీ గారు. అదే అండి.
Kumar, C I T U state vice president, A P state agricultural cooperative societies employees union honorary president. ఈ రోజున పిఏసిఎస్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ధర్నా చేస్తున్నారు కలెక్టర్ ఆఫీసుల దగ్గర. ముఖ్యంగా ఎప్పుడో రెండు వేల పదహారులో విడుదల చేసినటువంటి, రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేసినటువంటి జీవో ముప్పై ఆరుని ఇంతవరకు పూర్తిగా అమలు చేయలేదు. ఆ పే స్కేల్స్ని అమలు చేసే విధంగా డిసిసిబి అలాగే ఆప్కాబ్ కూడా ఫండ్స్ ఏర్పాటు చేసి వెంటనే ముప్పై ఆరు జీవోని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగులు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా అరవై రెండు సంవత్సరాలకి పదవీ విరమణ వయసు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యోగులకి గ్రాట్యుటీ సౌకర్యాన్ని గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలి. చట్ట ప్రకారం ఇచ్చినట్టయితే వాళ్ళకు ఉన్నటువంటి జీతాలను బట్టి ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షలు, పన్నెండు లక్షలు ఆ మేరకి గ్రాట్యుటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ రోజున గవర్నమెంట్ పిఏసిఎస్ఎల్ని ప్రైవేటీకరించి ప్రైవేటు వ్యక్తులకి, కంపెనీలకి దారాదత్తం చేయాలని చూస్తూ ఉంది. సిఐటి యూనియన్ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ఈ రోజున కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేస్తూ ఉన్నాం.
సినీ నటులు, రాజకీయ విశ్లేషకులు త్రిపురనేని చిట్టిబాబు గారు ఇటీవల కాలంలో హైదరాబాదులో ఒక టీవీ డిబేట్ కార్యక్రమంలో రజకులని ఆఫ్ట్రాల్ చాకలోడా అని చెప్పేసి హీనంగా మాట్లాడి అవమానించినటువంటి సినీ నిర్మాత, నటులు, రాజకీయ విశ్లేషకులు అని చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్న త్రిపురనేని చిట్టిబాబుపై కేసు నమోదు చేయాలని ఈ నెల తొమ్మిదవ తారీఖున పాతగుంటూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా నేటి వరకు అతనిపై ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో రజకులను చాకలిదాన, చాకలోడా అని హేళనగా మాట్లాడితే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆర్డర్ కాపీని ఇచ్చినా కానీ సిఐ గారు చర్యలు తీసుకోకపోవడం అత్యంత బాధాకరం. కావున ఈరోజు గుంటూరు కలెక్టర్ వారి కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసి తదనంతరం కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించబోతున్నాం. మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఒకటే, త్రిపురనేని చిట్టిబాబుని తక్షణం క్రిమినల్ కేసు బుక్ చేసి అరెస్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము. జై రజక, జై జై రజక.